మెదక్ జిల్లా కొల్చారం మండలం దేశ్యతండా ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాజరు పట్టికను పరిశీలించి బడికి రాని విద్యార్థుల గురించి ఆరా తీశారు. ఇల్లిల్లు తిరిగి పాఠశాలకు పిల్లల్ని ఎందుకు పంపడం లేదని తల్లిదండ్రుల్ని అడిగి తెలుసుకున్నారు. బడికి ఒక్కరోజు కూడా డుమ్మా కొట్టొద్దని విద్యార్థులకు సూచించారు. చిన్నారుల్ని పాఠశాలకు పంపాల్సిన బాధ్యత తల్లిదండ్రులదేనని కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. సర్కారు బడిలో అన్ని రకాల మౌలిక వసతులు ఉన్నాయని వీటిని ఉపయోగించుకోవాలని కోరారు.
నువ్వు కూడా రా, నేను కూడా వస్తుంది ఫ్రెండ్.
నీ సైకిల్ ఏమైందిరా? నీ సైకిల్ మంచిగా ఉండదు కదా.
ఇప్పుడే అంటున్నా రావా? మరి రేపు రాకపోతే నేను వచ్చి తీసుకుపోతాను నేను. రేపు పంపించండి ఎట్లా, ఈయన కూడా చెప్పి పంపించండి. ఈయన కూడా రేపు రావాలి నాన్న, సరేనా? నువ్వు ఇవన్నీ వ్యవసాయం పనులు అవన్నీ చేయకు ఇప్పుడు. నువ్వు చదువుకో, మంచిగా చదువుకున్నాక తర్వాత నువ్వు మంచిగా ఇది చేయొచ్చు. స్కూల్లో ఎవరెవరైతే ఆబ్సెంటీస్ ఉన్నారో మరి వాళ్ళందరి ఇంటికి కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది. సో ఎవరెవరైతే వ్యాలిడ్ రీజన్స్ లేకుండా మరి ఆబ్సెంటీస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపల్సరీగా రేపటి నుంచి ఇక్కడికి రావాలనేసి కూడా వాళ్ళందరినీ వాళ్ళ పేరెంట్స్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో మన జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరి తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా మనకు స్కూల్స్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మోర్ దాన్ 1 మంత్ దాటిపోయింది. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరిని కూడా ఏ ఒక్క రోజు కూడా ఆబ్సెంట్గా ఉండొద్దు, అందరినీ కూడా స్కూళ్ళకి పంపించండి. సో మనకు స్కూళ్ళల్లో ఇప్పుడు ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కూడా మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంది. చాలా క్వాలిఫైడ్ టీచర్స్ కూడా మనకి ప్రభుత్వ రంగంలో ఉన్నారు. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా మీ పిల్లలని కంపల్సరీగా స్కూళ్ళకి పంపించండి. ఎక్కడ కూడా వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టొద్దు. వ్యవసాయ పనులకు కానివ్వండి, వేరే పనులకు కానివ్వండి, ఏ ఇతర పనులకు కూడా మీ పిల్లలని తీసుకుపోవద్దు.